అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక వింత విషయాన్ని నేను మీకు చెప్తాను. వింత విషయం అంటే వింత విషయం అని కాదు, అది కాస్త దారుణమైన విషయం అని నేను అనుకుంటున్నాను. మీ మనసుకి ఏమనిపిస్తే అది నాకు కామెంట్లో పెట్టండి. నేను మా ఇంటి వెనక ఒక పార్క్ ఉంది. ఆ పార్క్లో పిల్లలు ఆడుకుంటూ ఉంటారనమాట. నేను ఈవినింగ్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాక కొద్దిసేపు వాళ్ళతో ఆడుకుంటాను, ఒక twenty minutes half an hour అట్లా. నాకు కూడా మంచిగా గ్రీనరీ, ప్రకృతి, ఎంజాయ్మెంట్. చిన్న చిన్న పిల్లలు ఎట్లా అంటే ten years, nine years, eleven years ఉన్న పిల్లలు, వాళ్ళు కూడా ఇండియన్సే అనమాట. ఇండియన్స్ పేరెంట్స్కి పుట్టిన పిల్లలే అనమాట. సో తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని పార్క్లోకి వస్తారు. ఒకసారి నేను వాళ్ళతో ఆడుకునేట ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు పార్క్లో ఒక మూల రెండు మూడు చైర్లుంటే తల్లిదండ్రులు అక్కడ కూర్చున్నారు. ఇంకొక ఎక్కడో మూల దూరంలో రెండు మూడు చైర్లుంటే పిల్లలందరూ అక్కడ కూర్చున్నారు. పిల్లలందరూ అక్కడ కూర్చొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఒక భార్య ఒక భర్త పడక గదిలో చేసుకునే సంసార విషయాల గురించి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ వయసులు ఎంతనో తెలుసా అండి? ఒక అబ్బాయికి తొమ్మిది, ఒక అబ్బాయికి పది, ఇంకొక ఇద్దరు అమ్మాయిలకి పన్నెండు, ఒక అమ్మాయికి పదమూడు. అంటే తొమ్మిదేళ్ల నుంచి పదమూడేళ్ల వయసులో ఉన్న ఐదుగురు పిల్లలు అక్కడ కూర్చొని అన్నీ అడల్ట్ థింగ్స్ అన్నీ మాట్లాడుకుంటున్నారనమాట. అసలు నాకు ఆ విషయాలు అంటే నాకు తెలియని కొన్ని విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటుంటే నాకు భయం వేసింది. వీళ్ళు ఈరోజు నేను వాళ్ళతో ఆడుకుంటే వాళ్ళు రేపటి నాడు నేనే వాళ్ళకి ఇలాంటి విషయాలు ఏదైనా చెప్పానని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులతో నా మీద అంటారేమోనని భయమేసి నేను ఇట్లాంటి వాటిలలో నేను ఉండలేను అన్నట్లు నేను అక్కడి నుంచి వెళ్ళిపోయినా. నేను ఉండను, ఇంకా నేను ఆడుకోను వాళ్ళతోటి అన్నట్టు. ఇక్కడ చూస్తే పిల్లలు చాలా అంటే చాలా అడ్వాన్స్ అన్నమాట. ఎంత అడ్వాన్స్ అంటే మనకి అంత వేగం అనే వాళ్ళ ఆలోచనలు అంత వేగంగా ఉన్నాయని మనకి తెలిసే లోపే జరగాల్సిన నష్టాలు, మార్పులు అన్నీ జరిగిపోతాయి వాళ్ళ జీవితంలో, అంత వేగం. నేను మా ఆఫీస్లో ఇక్కడికి వచ్చి ఒక టూ త్రీ డికేడ్స్ అంటే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఇక్కడికి వచ్చి అమెరికన్ అమెరికన్ సిటిజన్స్ అయిన మన తెలుగు వాళ్ళతో మాట్లాడాను.
వాళ్ళకి మంచిగా పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు ఏళ్ళు ఉన్న పిల్లలు ఉన్నారనమాట. అందులో కొంతమందికి సంబంధాలు చూడటం అట్లా కూడా చేస్తున్నారు. వాళ్ళని నేను ఇక్కడ అడిగిన విషయం ఏంటంటే, మరి మన తెలుగు సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం వేరు ఉంటాయి కదా కట్టుబాట్లు, మరి మీరు పిల్లలని ఎట్లా ఇక్కడ ఇవ్వగలిగారు? ఆ విలువలు ఏమైనా ఇవ్వగలిగారా, లేకపోతే ఇవ్వలేకపోయారా, లేకపోతే ఏమనుకుంటున్నారు వాళ్ళ విషయంలో అని అడిగితే వాళ్ళు నాకు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, వాళ్ళు ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి మనం ఆశించకూడదండి, వాళ్ళు సాంప్రదాయాలు పాటించాలని మనం ఆశించకూడదు. వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు, వాళ్ళకి ఎవరితో ఎంతమందితో తిరగాలనిపిస్తే తిరుగుతారు. ఇంకా మనం దాంట్లో వేలు పెట్టి మనం అడిగిన ప్రశ్న అది చేయకూడదు అని చెప్పినా కూడా వాళ్ళు వినరు. కాబట్టి మనం ఆశించకూడదు వాళ్ళు మన సాంప్రదాయాలు పాటించాలని అని అన్నారు. మరి ఇప్పుడు ఇక్కడికి యుఎస్కి, అమెరికాకి అందరూ పడి పడి చాలామంది వచ్చి చాలామంది స్థిరపడిపోయిన వాళ్ళు ఉన్నారు కదా. వీళ్ళ అందరూ ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు ఇదే తీరుగా ఆలోచనల్లో ఉన్నారు. ఇంకా ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ తిరగటం, ఇక్కడ సమాజంలో పెరిగినారు కాబట్టి మనము వాళ్ళని సాంప్రదాయాలు ఇవి పాటించాలని కోరుకోకూడదు అని. ఎందుకు వస్తున్నారండి మొత్తం యూఎస్కి అట్లా పడి పడి? మన సాంప్రదాయాలు, మన పండగలు, మన పద్ధతులు, పాటింపులు నచ్చట్లేవా? కొత్తదనం కావాలా? కొత్తదనం కోసం వస్తున్నారా? ఇప్పుడు సరే, ఆ పిల్లల సైడ్ నుంచి ఒకసారి ఆలోచిద్దాము. పది పదకొండేళ్ళకే మొత్తం జీవితం అంతా తెలుసుకున్నోళ్ళు పదిహేను, పదహారు, పదిహేడేళ్లలోకే సంసారాలు చేసేసి పూర్తి చేసేసిన పిల్లలకి జీవితం మీద రుచి ఏముంటుందండి? ఇంకా ఇరవై, ఇరవై ఐదు, ముప్పై వచ్చే లోపల వాళ్ళ జీవితం నిజానికి వాళ్ళకు ఒక ఆనందకరమైన విషయము, ఆ డ్రైవింగ్ ఫోర్స్ అనేటిది చాలా తక్కువ ఉంటుంది. మనకెక్కడైనా ఒక సుఖం దొరుకుతుంది అంటే సరే, సంసారాన్ని ఒక సుఖం కింద లెక్క చేసుకుంటే, అందరు అట్లా చేసుకోరు, అయినా ఒకవేళ వేసుకుంటే సుఖంతో పాటు బాధ్యతలు వస్తాయండి. ఆ పది పదకొండు అసలు చదువు ఏమీ పూర్తి కాలేదు. ఆ పది పదకొండు వయసులో ఉన్న పిల్లలకి వాళ్ళకి చదువు పూర్తి కాలేదు, ఉద్యోగాలు లేవు, ఇంకా వాళ్ళకి అసలు జీవితం అంటే ఏంటో కూడా తెలియదు. అప్పుడే సంసారం మీద ఉన్న దాని మీద ఆశ ఆలోచనలు వచ్చాయి. మరి వాళ్ళు ఇప్పుడు ఒకరిని పోషించే స్థితిలో ఉన్నారా?
ఒకరిప్పుడు పిల్లల్ని కానీ ఆ పిల్లల్ని పోషించగలిగేటటువంటి విజ్ఞానము అవి వాళ్ళకు ఉన్నాయా? లేవు. మనకి ఒకప్పుడు గుర్తుందా, బాల్య వివాహాలోని మనము నిర్మూలించాలి, ఈ ఈ ఆలోచన విధానాన్ని తీసేయాలి అని మనం మన దాంట్లో చాలామంది వాటి గురించి ఫైట్ చేసి వ్యతిరేకంగా వెళ్ళి బాల్య వివాహాలు చేయొద్దు అని అన్నారు. మరి ఇది బాగుందా? బాల్య వివాహాలు లాంటివి లేకుండా చేయకుండా, వివాహాలు అనే కాన్సెప్టే లేకుండా, బాధ్యతలు తీసుకోవాలి అనేదే ఆలోచించకుండా సంసారాల మీద సంసారాలు చేయటం మరి మంచిగుందా? ఆలోచించండి. ఇక్కడికి వచ్చే వాళ్ళు కేవలం అమెరికా బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, కార్లు ఉంటాయి, ఎంజాయ్ చేయొచ్చు, కొత్త కొత్త ప్రదేశాలకి పోవచ్చు, మస్తు తిరగచ్చు, వేరే వేరే దేశాలకి కూడా పోవచ్చు అనుకొని ఆలోచించుకునేటోళ్ళకి ఇక్కడ ఉన్నవి అన్నీ తెలుసుకొని రండి పరిస్థితులు. ఇక్కడ మనం పిల్లల్ని కంటే ఎలా ఉంటుంది, పిల్లల్ని పెంచితే ఎలా ఉంటుంది అనేది అన్ని విషయాల గురించి ఆలోచించుకొని రండి. ఎలా ఉన్నా సాంప్రదాయం మనకు అవసరం లేదు, మనం ఎలా జీవించేసామో వాళ్ళు అలా జీవించని అవసరం లేదు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు అంటే జీవితంలో అన్ని ముచ్చట్లు ముందే అయిపోతే తర్వాత కానీ బాధలు ఉంటాయండి. మనకి మన పద్ధతి విధానం ఎట్లాంటిదంటే ఒక వయసులో కష్టం ఉంటుంది, ఆ తర్వాతకి ఒక సుఖం ఉంటుంది, ఆ తర్వాతకి బాధ్యత ఉంటుంది, తర్వాతకి కష్టం ఉంటుంది, మళ్ళీ ఒక వయసులో సుఖం ఉంటుంది, మళ్ళీ తర్వాతకి బాధ్యతలు ఉంటాయి. ఇదంతా మనకి ఎట్లుంటుందంటే ఒక కాంబినేషన్ అన్నమాట. ఉగాది పండగ షడ్రుచులు అంటారు చూసినారా, అట్లా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటూ పెద్దలు వాళ్ళు వీళ్ళు కూడా మనము వినటము, వాళ్ళ చేతుల మీదుగా జరగటం చూసుకున్నప్పుడు మనకి కాస్త ధైర్యం, వాళ్ళు చూసుకుంటారులే అని. కానీ ఇక్కడ పిల్లలకి మొత్తం అంతా సుఖమంతా ముందే అయిపోవాలి, తర్వాతకి మొత్తం పైసల వెంట పరిగెట్టాలి, ఎప్పుడు ఎంజాయ్ చేస్తూనే ఉండాలి. ఈ ఈ సంసారిక సుఖం అనేటిది చాలా చాలా త్వరగా అయిపోతుంది కదా జీవితంలో. వాళ్ళకి పదేళ్ళకే ఈ సంసారికమైన ఆలోచనలు వచ్చేసి వీటి గురించి మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళు ఇరవై ఇరవై రెండు ఇరవై ఐదు ఏళ్ళ లోపల సంసారం గురించిన దాని ఆశనో సంతోషమో జీవిత భాగస్వామి అనే దాని గురించి అసలు ఆ ముచ్చటనో అవన్నీ ఏవి వాళ్ళకి తెలియకుండానే జీవితంలో అన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాతకి వాళ్ళు కొత్తదనం కావాలంటే ఏం కోరుకుంటారు మరి? డ్రగ్స్, ఇందులో ఫుల్గా తాగటాలు, నచ్చినట్టుగా చేయటాలు, పిచ్చి పిచ్చిగా చేయటాలు, ఇవే చేస్తారు. మరి కొత్తదనం కావాలి కదా, సుఖం కావాలి, ఆనందం కావాలి, ఏం చేయాలి తెలీదు. అందుకనే వీళ్ళు ఇక్కడ సంపాదించుకున్న సంపాదనని ట్రిప్పులనే పేరుతోటి వేరే వేరే దేశాలకు వెళ్ళటాలు కొత్త కొత్త అనుభవాల కోసం అండి.
మనకి జీవన విధానంలోనే చాలా కొత్త కొత్త అనుభవాలు ఇచ్చేటటువంటి మనకి ప్రకృతి, మన శరీరము అవట్లా ఉన్నాయి. మన పద్ధతులు అనేటివి అట్లా డిజైన్ చేయబడినాయి మన హిందూ సాంప్రదాయంలో అయితే. కానీ ఇక్కడ అట్లా లేదు కదా, దేనికి పరిమితి లేదు కదా. నచ్చినది వచ్చినట్టు నచ్చినట్టు తెలిసినట్టు చేసేసుకుంటారు. కాబట్టి మనిషి ఆనందం కోసం కొత్త కొత్తవి చేయాలి. కాబట్టి వీళ్ళంతా వింత వింతగా ప్రవర్తి ప్రవర్తిస్తుంటారు. యూఎస్కి వచ్చి బతకాలనుకునే మనుషులు దయచేసి ఎందుకు వస్తున్నారు, ఏం కావాలి, ఎంతకాలం వరకు ఉండాలి, ఇక్కడ ఎందుకు స్థిరపడాలి, పిల్లల్ని ఇక్కడ ఎందుకు పెంచాలి, పెంచితే ఏమవుతుంది, ఇవన్నీ ఆలోచించుకొని రండి.